Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మల్లె మొక్కకు ఆకు తీసిన తర్వాత ఈ ఫెర్టిలైజర్ ఇవ్వండి. ఆకుల కంటే ఎక్కువ మొగ్గలే గుత్తులుగా వస్తాయి. ఆల్రెడీ మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత చక్కగా మొగ్గలు అనేది కనిపిస్తున్నాయో. నేను ఆకు తీసినప్పటి నుంచి ఎన్ని రకాల ఫెర్టిలైజర్స్ ఇస్తున్నానో మీకు ప్రతి వీడియోలో షేర్ చేస్తూనే ఉన్నాను. ఈ సింపుల్ ఫెర్టిలైజర్ చేసి మీ మొక్కలకి ఇవ్వండి. ఇది వచ్చేసి క్యారెట్. మన ఇంట్లో క్యారెట్స్ తెచ్చుకున్నప్పుడు కొన్ని ఇలా వడిలిపోతూ ఉంటాయి కదా, అలాంటివి వేస్ట్గా పడేయకుండా వీటితో చక్కటి ఫెర్టిలైజర్ చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో ఇది మల్లె మొక్కకే కాదు, ప్రతి ఒక్క మొక్కకి ఇచ్చారంటే హెల్దీగా గ్రీనరీగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. సింపుల్ ఫెర్టిలైజర్. వీటిని సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకొని మీ దగ్గర ఎన్ని క్యారెట్లు ఉంటే అన్ని చేసేసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో కొంచెం ఒక ఎంత ఈ సైజులో ఉన్న ఒక బెల్లం ముక్క కూడా వేసుకోండి, ఎందుకంటే చక్కటి పోషకాలు అందేది ఈ బెల్లంతోనే. ఇది ఇప్పటికిప్పుడు చేసి వెంటనే ఇచ్చుకోవచ్చు. ఇది ఇక గ్రైండ్ చేసేయండి. ఫస్ట్ అయితే వాటర్ అది ఏమి వేయకుండా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మరి కాస్త వాటర్ వేసి బాగా గ్రైండ్ చేయండి. అంటే కొంచెం అది పలుకుల్లాగా లేకుండా మొత్తం వాటర్లో కలిసిపోయే విధంగా ఈ విధంగానైతే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి మనం వెంటనే వాటర్లో డైల్యూట్ చేసి ఇంకా డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వచ్చు. ఎందుకంటే ఇప్పటి నుంచి ఇలాంటి పోషకాలు ఇస్తే ఏంటంటే మల్లె మొక్క ఏంటంటే ఇంకా ఆకుల కంటే ఎక్కువ ఒక్కొక్క చిగురు దగ్గర గుత్తులు గుత్తులుగా ఉంటాయి కదా మల్లె మొగ్గలు, అలా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇవి నేను ఇంకా గార్డెన్లోకి తీసుకొచ్చాను. ఒక బకెటెడ్ వాటర్లో మొత్తం కలిపేసి మల్లె మొక్కకు ఫస్ట్ ఇచ్చిన తర్వాత మిగతా అన్ని మొక్కలకు కూడా ఇచ్చాను. చాలా మంచి ఫర్టిలైజర్ అనమాట. సమ్మర్లో ఇవ్వదగిన ఫర్టిలైజర్స్ మొక్కలన్నిటికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఒక మల్లె చెట్టు అనే కాదు, మందార కానీ, గులాబీ కానీ, ఇంకా నందివర్ధనం కానీ, ఇప్పుడు ఈ సీజన్లో బాగా కనకాంబరాలు అవన్నీ పూస్తూ ఉంటాయి కదా. అలాగే పూజకు వాడిన పువ్వులు నేను రోజు ఎప్పుడు కూడా పూజకు వాడిన పువ్వులు ఒక కవర్లో వేస్తూ ఉంటాను. అవి కూడా మొక్కలకు ఎంతగానో ఎంత చక్కటి పోషకాలుగా పనిచేస్తాయి అంటే నిజంగా దీని రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు కూడా స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఇప్పుడు మల్లె మొక్కకి కొంచెం దూరంలో చుట్టూ కూడా తవ్వేసుకొని నేను మొన్న కూడా ఎగ్షెల్స్ అవన్నీ ఇచ్చాను కదా, అవన్నీ ఇచ్చేస్తూ ఇలా ఇస్తూనే ఉంటేనే మనకు బాగా మొక్క అనేది ఎక్కువగా మంచి గుల్లగా ఉంటుంది మట్టి అనేది. ఇక్కడ చూడొచ్చు ఎర్త్వామ్స్ చూడండి, మనము ఇట్లాంటి పోషకాలు ఇచ్చినప్పుడు ఎర్త్వామ్స్ కూడా మంచిగా మొక్కని డెవలప్ చేస్తూ ఉంటాయి. ఎర్త్వామ్స్ ఉండాలి, ఎందుకంటే మట్టి ఎప్పుడు కూడా లూజ్గా ఉండేటట్టు చేస్తుంది. అంటే ఆ సాయిల్ అనేది గట్టి పడకుండా లూజ్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక మల్లె మొగ్గ అయితే వచ్చింది, అదే మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇంకో మల్లె చెట్టుకైతే బోలెడన్ని మొగ్గలు వచ్చాయి, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను, ఎందుకంటే నేను ఆకు తీసినప్పటి నుంచి ఏదో ఒక పోషకాలు అయితే కంటిన్యూస్గా ఇస్తూనే ఉన్నాను. ఎందుకంటే మల్లె పువ్వులు అంత ఎక్కువగా పూయాలని లాస్ట్ ఇయర్ కూడా అలాగే చేశాను కాబట్టి చాలా వచ్చినాయి. మొన్న బనానా తొక్కలు ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ వేసాక చూడండి ఎట్లా కంపోస్ట్లో అంతా కంపోస్ట్ అవుతున్నాయి. ఇది మొన్ననే వేసాను. అయితే ఇది వేయడం వల్ల ఏంటంటే ఎర్త్ వామ్స్ అనేది ఇంకా చాలా తిరుగుతూ ఉంటాయి, ఎందుకంటే అందులో స్వీట్నెస్ ఉంటుంది కదా, అవి తినడానికి బయట అట్లా తిరుగుతూ ఉంటా ఉంటాయి. అవి ఎప్పుడైతే సాయిల్లో కదులుతూ ఉంటే సాయిల్ అనేది మంచిగా గుల్లగా మారుతూ ఉంటుంది. ఇందులో ఓన్లీ ఎండిపోయిన పువ్వులు, అంటే పూజకు వాడిన ఎండిన పువ్వులు, కొంచెం ఇంకా ఆకులు ఏమైనా ఉంటే, నేను తమలపాకులు అవి గరిక ఇట్లా అన్నీ పూజకు వాడతాను కదా, అదంతా అవే అన్నమాట. ఇంకా అవన్నీ కూడా కొంచెం మొక్కకి దూరంలో వేసేసుకొని ఇంకా వాటిపైన వాటర్ చల్లేసుకోవడమే. రోజు మనం వాటర్ చేసేటప్పుడు దానిపైన కూడా చల్లిననుకో తొందరగా కంపోస్ట్లో కలిసిపోతుంది ఇది. దీనివల్ల కూడా నేను చాలా మంచి రిజల్ట్ అయితే చూశాను కాబట్టి నేను ప్రతిసారి కూడా యూజ్ చేస్తున్నాను. చాలా చక్కగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం ఏదైతే క్యారెట్ వాటర్ చేసుకున్నాం కదా, క్యారెట్ బెల్లం వాటరు, అవైతే ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే ప్రతిదీ మొక్కలకు పోషకాలు అందాలంటే ప్రతిదీ చేయాల్సిందే ఖచ్చితంగా కూడా. మనము ఎక్కువ రిజల్ట్ కావాలంటే కొన్ని కొన్ని సింపుల్ పోషకాలు, ఇదేమన్నా పెద్ద పనే చెప్పండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మందార కానీ, ఇంకా మల్లె మొక్క కానీ, గులాబీ కానీ. మందారాలు కూడా మన గార్డెన్లో 5-6 రకాల మందారాలు ఉన్నాయి. పింకు, రెడ్డు, మళ్ళీ రిక్క మందారాలు ఒక 2 రకాలు, ముద్ద రెడ్డు కూడా ఇంకొక 2 రకాలు ఉన్నాయి. ఇంకా వాటన్నిటికి కూడా ఫస్ట్ మల్లె మొక్కకు కేర్ చేసిన తర్వాతనైతే ఇంకా వాటికి ఇచ్చేస్తున్నాను. చూడండి, ఇట్లా సైడ్కి మొత్తం వేసేసాను, ఎందుకంటే డ్రైన్ హోల్ నుంచి బయటకు వెళ్ళకుండా మంచి చక్కగా మొక్క అనేది తీసుకుంటుంది. ఇక్కడ చూడండి చామంతులు ఇంకా మొగ్గలు ఎలా ఉన్నాయో. ఇంకా వాటికి కూడా ఇస్తే ఏంటి, ఇంకెక్కువగా పువ్వులు అనేది ఇంకెక్కువగా పూస్తూ ఉంటాయి. ఇక్కడ అన్ని కరివేపాకు మొక్కకు కానీ, ఇక్కడ వచ్చేసి టమాటో, ఇక్కడ దీంట్లో అది కూడా ఉంది, మిర్చి మొక్క, ఇవన్నిటికి కూడా ఇచ్చేస్తున్నాను. అలా ఇవ్వడం వల్లనే మనకు రోజు పువ్వులు అయితే సమ్మర్ అని కాదు ఎప్పుడైనా సరే ఎక్కువగా వస్తాయి. నిన్న మీకు చూపించాను కదా మందారాలు కూడా ఎంత చక్కగా వస్తున్నాయి. ఈరోజు మార్నింగే కోసేసాను. ఇంక చూడండి మొగ్గలు, రేపటి వరకు అయితే ఎన్ని మొగ్గలు ఉన్నాయో మళ్ళీ పూయటానికి.
అలాగే చేసుకున్నది ఏది కూడా నేను ఒక మొక్క కోసమే చెయ్యను. ఎక్కువగా అంటే అన్ని మొక్కలకు, అంటే కొన్ని కొన్ని ఎక్కువ నాకు ఇంపార్టెన్స్ మొక్కలు ఉంటాయి కదా, వాటన్నిటికీ ఇచ్చేస్తూ ఉంటాను. కరివేపాకు కానీ, ఇక్కడ గులాబీ, మరువం అన్నీ ఉన్నాయి కదా, అలాంటి మొక్కలకు అంటే ఈ ఎండాకాలం ఏంటంటే ఎండలకు చూడండి, ఇక్కడ ఇందులో గులాబీ మొక్క ఉంది. ఎండలకు చూడండి అదిరిపోయినట్లు అవుతూ ఉంటాయి మొక్కలు. తమలపాకు కానీ అన్నిటికీ ఇస్తున్నాను. ఇది చేసింది నేను మల్లె మొక్కకైనా సరే నేను అన్ని మొక్కలు ఇటు సైడు నీడ అనేది ఉంటుంది మాకు, ఒక రూమ్ నీడ అనేది ఇటు పడుతుంది కాబట్టి ఇంకా 11 o'clock అప్పుడైతే ఇచ్చాను. ఇంకెండ అయితే ఇప్పుడు రాదు, ఇక సాయంత్రం వరకు ఇటు సైడ్ రాదు. ఓన్లీ ఎర్లీ మార్నింగ్ నుంచి 10 వరకు వస్తుంది ఇటు సైడు. అలాగే తీగ మల్లె చెట్టుకి, తీగ మల్లె పూలు కూడా ఇప్పుడు సమ్మర్లో బాగా పూస్తాయి. సమ్మర్లో పూసే పువ్వులు అంటే గన్నేరు, తీగ మల్లె, మల్లె పువ్వులు, కనకాంబరాలు, ఇంక ఇవి ఎక్కువగా పూస్తుంటాయి సమ్మర్లో. అధికంగా పూసే పువ్వులు చాలా వస్తాయి. గన్నేర్లు కూడా చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి, గుత్తులు గుత్తులుగా గన్నేరు పువ్వులు కూడా ఇప్పుడు చాలా పూస్తాయి. కనకాంబరాలు కూడా అంతే, సమ్మర్లోనే ఎక్కువగా పూస్తూ ఉంటాయి. అలాగే ఇంకా కొన్ని మొక్కలకైతే అన్నిటికీ ఇచ్చాను ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీ మల్లె మొక్క గుత్తులుగా పూయాలంటే ఈ ఫర్టిలైజర్ తప్పకుండా. ఇక్కడ చూస్తున్నట్లుగా ఆకుల కంటే పువ్వులు ఎక్కువగా రావాలంటే తప్పకుండా ఈ పోషకాలు ఇచ్చి చూడండి. మీ గార్డెన్లో కూడా మల్లె పువ్వులు విరగ పూస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.